హాయ్ అండి, నేను శైలజ. ఈరోజు చేపల పులుసు తయారు చేస్తున్నాను. దానికి కావలసిన వస్తువులు: ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, చింతపండు, నానబెట్టిన చింతపండు. మనం టమాటా ముక్కలని జ్యూస్ చేసి పెట్టుకుందాని. జ్యూస్ చేసుకొని పక్కకు పెట్టుకొని మనకు ఈలోపు స్టవ్ పైన గిన్నె పెట్టుకుందాని. అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీర, ఇవి కొత్తిమీర తాలింపు వేసి ఉల్లిపాయ ముక్కలు కానీ తాలింపులో వేసుకొని అవి ఎర్రగా మగ్గేదాకా కలుపుకుందాని. ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా మగ్గేదాకా కలుపుకుందాని. ఎర్రగా మగ్గినాక 2 స్పూన్ల అల్లం వేసుకొని అల్లము పచ్చి వాసన పోయేదాకా అల్లంని కూడా మనం ఒకసారి కలుపుకుందాని. అల్లం వాసన పోవాలి, పచ్చి వాసన పోయేదాకా మనం నూనెలో ఎర్రగా మగ్గేదాకా కలుపుకోవాలి. ఎర్రగా మగ్గినాక అల్లం పచ్చివాసన పోయేదాకా కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా జ్యూస్ని అందులో పోసుకొని ఆ టమాటా రసం అంతా, ఉల్లిపాయలు టమాటా రసం అదంతా మగ్గేదాకా మనం కొద్దిసేపు కలుపుకుందాని. అదంతా దగ్గర చిక్కబడేదాకా కలుపుకోవాలి. అది మంచిగా చిక్కగా గ్రేవీ వస్తుంది అన్నట్టు. దానికోసమని అది గ్రేవీ మగ్గినాక పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు పసుపు వేసుకొని పసుపు వాసన పోయేదాకా కలుపుకోవాలి. అది కలుపుకున్నాక ఇప్పుడేమో ఆ స్మెల్ అంతా పోయేదాకా కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం మీద 1 స్పూను ఉప్పు వేసుకొని అది కలుపుకుందాని. కారం అంతా ఇరిగేదాకా కలుపుకోవాలి. కొంచెం కారం బాగా కారం కాకుండా అట్లా కలుపుకుంటే టేస్ట్ వస్తుంది. కారం మగ్గేలోపు కారం మగ్గింది. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని పిసుకుందాన్ని, పులుసు పిసికి అందులో పోసుకుందాన్ని. పులుసు చిక్కగా పిసికి పోసుకున్నాక మనకు తగినన్ని నీళ్ళు పోసుకుందాన్ని. పోసి కలిపి మూత పెట్టుకోవాలి. పులుసు మసిలినాక చేపలు వేసుకోవాలి. పులుసు మసులుతుంది. 3 కేజీల చేపలు. చేపలకి పులుసు మసిలింది కాబట్టి ఆ ముక్కలన్నీ అందులో వేసుకున్నాను. ముక్కలన్నీ అందులో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకున్నాను. పులుసు కొంచెం మసిలేదాకా మూత పెట్టి పెడితే ఉడుకుతాయి. మూత తీసి ఒకసారి చూసుకుందాను, మసులుతుంది. ఇప్పుడేమో మెంతి పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల మెంతి పొడి వేసుకొని కలిపి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకున్నాను కలిపి. కూర పులుసు మసిలేటప్పుడు వేసుకుంటే చిక్కగా అవుతుంది మెంతి పొడి వేసి పెట్టుకుంటే. ఈలోపేమో మళ్ళీ మూత పెట్టి పక్కకు పెట్టుకుందాన్ని. మసిలింది, కూర అయింది. కొంచెం లాస్ట్లో మసాలా వేసుకున్నాను కొద్దిగా, నీసు వాసన రాకుండా. ముక్కలు ఇరగకుండా కొంచెం అటు ఇటు అని కలుపుకొని లైట్గా మూత పెట్టుకున్నాను. ఉడికింది కూర. ఎంతో టేస్టీ అయిన చాపల పులుసు రెడీ అయ్యింది. చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు రెడీ అయ్యింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. వేడివేడి అన్నంలోకి చేపల పులుసు రెడీ అయ్యింది.